Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ అయితే మీకు ఒక ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు జస్ట్ మనకు సంగారెడ్డి దగ్గరలో అనమాట. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఇది మొత్తం కూడా 200 గజాల ప్లాటు, 36-50 సైజులో ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అనమాట. గ్రామ పంచాయతీ లేఅవుట్, 30 ఫీట్ల రోడ్డుకుంది. జస్ట్ మన ముంబై హైవే ఏదైతే ఉందో జస్ట్ దానికి మనకు జస్ట్ ఒక 50 మీటర్స్ డిస్టెన్స్లో ఇళ్ల మధ్యలో మనకు సంగారెడ్డికి వచ్చేసి జస్ట్ సంగారెడ్డి మన బస్ స్టాప్ ఏదైతే ఉందో క్రాస్ రోడ్డు, అక్కడి నుంచి జస్ట్ మనకు ఒక 2 కిలోమీటర్స్ డిస్టెన్స్లో మనకి ఇక్కడి నుంచి గచ్చిబౌలి వెళ్ళాలన్నా, మనకు హైటెక్ సిటీ వెళ్ళాలన్నా ఇక్కడి నుంచి జస్ట్ మనం ఒక 40-45 మినిట్స్లో అయితే వెళ్ళిపోవచ్చు. సో మనం ఏ రకంగా చూసుకున్న ORR నుంచి మనకు జస్ట్ ఇది వచ్చేసి మనకు 20 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంది. ఇక్కడనే పక్కనే IIT కంది కూడా ఉందన్నమాట. ఇటు ఎట్లానో సదాశివపేట మంచి ఇండస్ట్రియల్ హబ్గా తయారవుతుంది కాబట్టి ఫ్యూచర్లో ఇటు ఐటీకి వెళ్ళాలన్నా ఇటు మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్కి వెళ్ళాలన్నా రెండింటికి కూడా అదిరిపోయేలాగా మంచి ప్లాట్ అనమాట. సో ఫ్రెండ్స్, ఎవరైతే ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే నాకు కాల్ చేసేయండి ఫ్రెండ్స్.